At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure.
Hi అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Bindu gardening. ఈ వీడియోలో మీకు లాస్ట్ వీక్ మన గార్డెన్లో ఉన్నటువంటి గ్రేప్స్ చాలా హార్వెస్ట్ చేసేసి లాస్ట్ గ్రేప్స్ అని చెప్పేసి ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. తర్వాత ఆ మొక్కనంతా మొత్తం అంతా నేను దాన్ని ప్రూనింగ్ చేయడం జరిగింది. తర్వాత అదైతే మనకి మొత్తం అంతా ప్రూనింగ్ చేసిన తర్వాత ఆ మొక్క అనేది ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తానండి. అది ఎందుకో కానీ మనకి మన గార్డెన్లో అయితే నేను పెంచుకున్నటువంటి గ్రేప్స్ మొక్క బాహుబలి మొక్క అని చెప్పాలి. ఎందుకు చెప్తున్నానంటే అది ఒక క్రాప్ అయిన తర్వాత మళ్ళీ వెంటనే క్రాప్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నేను బాహుబలి మొక్క అని చెప్పేసి నేను దాన్ని అంటూ ఉంటాను. చూడండి, మన గార్డెన్లో స్వీట్ లైమ్ అనేది ఎక్కడ చూసినా పూత వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా వచ్చింది చూడండి, చూసారా, చాలా అంటే చాలా పూత వచ్చింది. తర్వాత ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ గ్రేప్స్ మన గార్డెన్లో నేను పెంచుకున్నటువంటి గ్రేప్స్, ఇది బ్లాక్ అనమాట. చూసారా, మళ్ళా ఇప్పుడు దాదాపుగా నేను ఆ వీడియోని అప్లోడ్ చేసి 3 వీక్స్ అవుతుంది. 3 వీక్స్కే మళ్ళీ ప్రూనింగ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా పూత రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, కొమ్మ కొమ్మకి పోతే ఉంది. ఇక్కడ కనిపిస్తుందా ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ ఎలా ఉన్నదో కొమ్మ కొమ్మకి మనకి ఈ గ్రేప్స్ అనేది పూత రావడం జరిగింది. ఇంకా చూడండి, ఇక్కడ ఎక్కడ చూసినా పూత అనేది ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా పైన చూడండి, కనిపిస్తుందా? ఈ కొమ్మలో చూడండి, ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఈ మొక్క అనేది మనకి దొరకడం చాలా అదృష్టం అండి. నేను తీసుకొచ్చి నాటుకున్నప్పటి నుండి ఈ మొక్క అనేది గ్రేప్స్ ఒక క్రాప్ అనేది అయిపోయే లోపలే మనకి తర్వాత గ్రేప్స్ రావడం జరుగుతూనే ఉంది. చూడండి, చాలా అంటే చాలా గ్రేప్స్ మళ్ళా స్టార్ట్ అయిపోయింది. కొమ్మ కొమ్మకి గ్రేప్సే అంత పోతండి ఇది.
ఇటు పక్కన కనిపిస్తుందా, ఇక్కడంతా ఉంది. తర్వాత ఇలా పాకిందనమాట, పైకి పైకి వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి, ఇక్కడ ఉన్నాయి. కొమ్మ కొమ్మకి పూత రావడం జరిగింది. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ చూడండి, చూసారు కదా, చాలా అంటే చాలా మనకి పూత మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనము మొక్కను నాటిన తర్వాత మొక్కకు కావాల్సిన పోషకాలు అనేది మనము కరెక్ట్గా దానికి మనం కొన్ని టిప్స్ ఫాలో అయితే మాత్రము మనం ఏ మొక్క అయినా సరే త్వరగా అనేది మనము క్రాపు మనం అందుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, కటింగ్ చేసి మొత్తం అంతా దానికి కింద సైడ్న నేను దానికి చుట్టూరా కిచెన్ వేస్ట్ ఇవ్వడం జరిగింది. చూడండి, మనకి ఇప్పుడు 3 వీక్స్ అయిపోయింది. 3 వీక్స్ లోపలే మనం ప్రూనింగ్ చేసిన తర్వాత మనకి మన గార్డెన్లో అయితే మన గ్రేప్స్ మొక్క మళ్ళా క్రాప్ అనేది స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మీ గార్డెన్లో మీరు పెంచుకున్నటువంటి గ్రేప్స్ మొక్క గురించి ఏమన్నా కొన్ని టిప్స్ తెలియకపోతే ఒక కామెంట్ చేయండి. నాకు తెలిసిన విషయాలను మీకు కూడా షేర్ తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్ అండి, హ్యాపీ గార్డెనింగ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.